ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. భారాస అధినేత KCR మాజీ మంత్రి హరీశ్ రావు ఉచ్చులో చిక్కుకున్నారని ఆరోపించారు. భారాస బతకడం, KCR నిలదొక్కుకోవడం ఇక జరగదని స్పష్టం చేశారు. ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సీఎం KCR విధానాల బట్టే రాష్ట్ర రాజకీయాలుంటాయని అన్నారు. హైదరాబాద్కు అమరావతి పోటీ కాదని, రాష్ట్ర ప్రగతిలో ప్రాంతీయ రింగ్ రోడ్ కీలక భూమిక పోషిస్తుందన్నారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారాస, KCR పై విమర్శలు గుప్పించారు. KCR మాజీ మంత్రి హరీశ్ రావు ట్రాప్లో పడ్డారని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనివల్ల భవిష్యత్తులో భారాస బతకడం, KCR రాజకీయంగా నిలదొక్కుకోవడం కష్టమని జోస్యం చెప్పారు. KCR లేకుంటే తన సొంత లైన్ తీసుకోవచ్చని హరీష్ ఎదురుచూస్తున్నారని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో 2019లో తెదేపాకు 23 సీట్లు వచ్చినా చంద్రబాబు నాయుడు కోర్ రాజకీయాల్ని వదలకుండా పోరాడారని, అందుకే మళ్లీ గెలిచారని గుర్తు చేశారు. తెలంగాణలో KCR పరిస్థితి అలా లేదని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేల్ని చేర్చుకోవడం నెగటివా పాజిటివా అన్నది కాదన్న సీఎం ఇప్పుడు ప్రభుత్వాన్ని కాపాడుకోవడం ముఖ్యమని స్పష్టం చేశారు. ఈ ప్రభుత్వమే పోతే వాటిపై మాట్లాడుకోవడంలో అర్థం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్లో తెదేపా, జనసేన, భాజపాల పొత్తు కారణంగానే హైదరాబాద్ చుట్టుపక్కల సెటిలర్ల ఓట్లు భాజపాకు వెళ్లాయని, దానివల్లే మల్కాజ్గిరి, చేవెళ్లలో ఆ పార్టీకి ప్రయోజనం కలిగిందని రేవంత్ అంచనా వేశారు. శాసనసభ ఎన్నికలు KCR ని దించాలా, తనను గెలిపించాలా అన్న అంశంపైనే జరిగాయని రేవంత్ అన్నారు. 10 ఏళ్లు ఆయనకు వ్యతిరేకంగా కొట్లాడింది తానే కావడంతో ప్రజలు ప్రత్యామ్నాయంగా తనను ఎంచుకున్నారని రేవంత్ తెలిపారు. పాలనలో తన మార్కు ముద్ర వెయ్యడమే లక్ష్యమని వివరించారు. KCR హేతుబద్ధంగా ప్రవర్తిస్తేనే భారాసకు మనుగడ ఉంటుందని సీఎం వెల్లడించారు. చంద్రబాబు నాయుడు ముందు జగన్ ఎంత అని ప్రశ్నించిన రేవంత్ అయినా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారని గుర్తు చేశారు. వాళ్లు తిట్టే తిట్లు, చేసే కామెంట్లను తట్టుకుని పోరాడారని, కోర్ ఏరియాను చంద్రబాబు వదల్లేదని అన్నారు. ఇక్కడ KCR ఆ పని చేయడం లేదని, హరీశ్ రావు ఆ పని చేయించడం లేదని విమర్శించారు. KCR పార్టీని నిలబెట్టుకునే మూడ్లో లేరని ఆరోపించిన రేవంత్, అయినా ఇప్పుడు హరీష్ ట్రాప్లో ఉండడంతో భారాస బతకడం గానీ, KCR రాజకీయంగా నిలదొక్కుకోవడం కానీ జరగదని స్పష్టం చేశారు. ఈ రోజు భావోద్వేగాలు KCR కు వ్యతిరేకంగా ఉన్నాయన్న సీఎం, అందువల్ల ఆయన హేతుబద్ధంగా ప్రవర్తిస్తేనే భారాస బతుకుతుందని సూచించారు. పార్టీ బతికితే KCR తరువాత కేటీఆర్, కవిత ఉంటారు తప్ప హరీష్ కాదని స్పష్టం చేశారు. అందుకే భారాస ఖతం కావాలని కోరుకుంటున్న వారిలో మొదటి, చివరి వ్యక్తి హరీష్ రావేనని ఆరోపించారు. ఈటెల రాజేందర్, నరేంద్ర, విజయశాంతిల్ని బయటకు గెంటించింది హరీషేనని విమర్శలు గుప్పించారు. కేటీఆర్ ఎప్పుడైనా డమ్మీయేనని, మీడియానే ఆయన్ను పెద్దగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తోందని అన్నారు. భారాస నేతలు తమ ఓట్లు తామే వేసుకునుంటే కాంగ్రెస్ 12 సీట్లు సులభంగా గెలిచేదని ముఖ్యమంత్రి అన్నారు. కాంగ్రెస్ను ఓడించడానికి డబ్బులు పంచి మరీ భాజపాకు ఓట్లేయించారని విమర్శించారు. భారాస డిపాజిట్లు తెచ్చుకున్న సీట్లలో కాంగ్రెస్ గెలిచిందని, ఆ పార్టీ డిపాజిట్లు కోల్పోయిన చోట్ల భాజపా గెలిచిందని వివరించారు. మరోవైపు రాష్ట్రంలో భాజపాకు పార్టీ నిర్మాణం లేదన్న సీఎం, KCR భారాసను విలీనం చేస్తే తప్ప ఆ పార్టీకి బలముండదని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాజపా పరిస్థితి తెలుస్తుందని, తమ ప్రధాన ప్రత్యర్థిగా ఎవరుంటారనేది భాజపా, కేసీఆర్ల పనితీరుపై ఆధారపడి ఉంటుందని వెల్లడించారు. KCR విధానాన్ని బట్టే రాష్ట్ర రాజకీయాలు ఉంటాయని స్పష్టం చేశారు. ప్రజలు అధికారాన్ని మనకు సొంత పగలు తీర్చుకోవడానికి ఇవ్వరని జగన్ని చూసి నేర్చుకోవాలని సూచించారు. AP ప్రజలు 2019లో జగన్కు 151 సీట్లను ఎన్నో ఆశలతో ఇచ్చారన్న సీఎం రేవంత్, అధికారంలోకొచ్చాక జగన్ చేసిన పనులు తప్పని నిరూపించడానికే మొన్న ప్రజలు 11 సీట్లిచ్చారని గుర్తు చేశారు. KCR తెలంగాణలో తెదేపాను లేకుండా చెయ్యాలి అనుకున్నారని, కానీ ఆయనే తుడిచిపెట్టుకుపోయారని ఎద్దేవా చేశారు. సమాజంలో కొన్నింటిని బతకనిస్తే అవి సమాజానికో మనకో పనికొస్తాయని, తెదేపాకు పోటీ చేసే పరిస్థితి కల్పించి ఉంటే వాళ్లు 10% ఓట్లు దక్కించుకునేవారని అంచనా వేశారు. అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉండేదో తెలియదన్నారు. గత ప్రభుత్వంపై కేసులన్నీ ఒకేసారి తెరిస్తే ఏ ఒక్క పని పూర్తి చేయలేనని, అన్నీ స్తంభిస్తాయని ముఖ్యమంత్రి చెప్పారు. కేసులతో రాజకీయ ప్రయోజనాలు ఎలా ఉన్నా మొత్తం వ్యవస్థ కుప్పకూలుతుందని, తాను ఏ విచారణకు ఆదేశించినా అందులో ప్రభుత్వ సంస్థలు, KCR మాత్రమే ఉండరని స్పష్టం చేశారు. ప్రైవేటు ఇన్ఫ్రా కంపెనీలు, ఇతర సంస్థలు కూడా ఉంటాయని వివరించారు. ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టినప్పటికీ మన రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడేది లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. చంద్రబాబు ఆంధ్రప్రదేశ్పై ఎంత నిబద్ధతతో పనిచేస్తారో తాను తెలంగాణ కోసం అంతే నిబద్ధతతో పనిచేస్తారని వివరించారు. చంద్రబాబు చెప్పారని రాష్ట్ర ప్రయోజనాల్ని విస్మరిస్తే ప్రజలు తననెందుకు రాజకీయాల్లో ఉంచుతారని ప్రశ్నించారు. తన ఉద్యోగం కోసమే ఆయన్ని వదిలి రాజకీయాల్లోకొచ్చానని తెలిపిన రేవంత్, ఇప్పుడు చంద్రబాబు కోసం ఆ ఉద్యోగం వదులుకుంటానా అని ప్రశ్నించారు. హైదరాబాద్లో జగన్ ఇంటి ముందు కూల్చివేతల గురించి తనకెవ్వరూ చెప్పలేదని సీఎం అన్నారు. దీనిపై ఆరా తీస్తే ఓ నాయకుడు చెప్పడంతోనే అధికారులు ఆ పని చేశారని తెలిసిందని, అందుకే వారిని సరెండర్ చేశామని మీడియా ఇష్టాగోష్ఠిలో తెలిపారు. బయట మాత్రం చంద్రబాబు చెబితే తాను చేయించారని ప్రచారం చేశారని, జగన్ ఇంటి ముందు ఏమున్నాయో చూసేంత ఖాళీగా చంద్రబాబు ఉంటారా అని రేవంత్ ప్రశ్నించారు. ఇప్పుడు జగన్ అనే వ్యక్తి చచ్చిన పామని, అలాంటి వ్యక్తి ఇంటి ముందున్న గదులు కూలగొట్టాలని చెప్పాల్సిన అవసరం చంద్రబాబుకు ఏముంటుందని రేవంత్ ప్రశ్నించారు. KCR ఫామ్ హౌస్ ముందే ఏవేవో కట్టుకున్నారన్న సీఎం అవేం తాము తీయలేదని, తన ప్రధాన ప్రత్యర్థి మీదే తాను ఇలాంటివి చేయనప్పుడు జగన్ విషయంలో ఎందుకు చేస్తానని విమర్శలకు బదులిచ్చారు. అమరావతి హైదరాబాద్కు పోటీ కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్లోనే ఒకవైపు ఉన్నవారు మరోవైపునకు వెళ్లడానికి ఇష్టపడ్డం లేదన్న ఆయన, అలాంటిది హైదరాబాద్ను వదిలి అమరావతిలో పెట్టుబడులు పెడతారు అనుకోవడం లేదన్నారు. అయితే లాభం లేదంటే సొంతూరులో కూడా ఎవ్వరూ పెట్టుబడి పెట్టారని, అమరావతిలో లాభముంటే మనం తాడుతో కట్టేసినా ఆగకుండా అక్కడికి పోతారని వివరించారు. ప్రాంతీయ రింగు రోడ్డు ద్వారా 50 లక్షల ఎకరాల అభివృద్ధికి తలుపులు తెరిస్తే అమరావతి ఎక్కడుంటుందన్నారు. పోర్టులకు గ్రీన్ఫీల్డ్ హైవేలు వేస్తున్నామని, డ్రై పోర్టులు కడుతున్నందున నేరుగా కంటైనర్లు ఇక్కడికే వస్తాయని వివరించారు. రాజస్థాన్లో మాదిరి డెస్టినేషన్ మ్యారేజ్ సెంటర్గా హైదరాబాద్ను మారుస్తామని, రహదారుల నిర్మాణానికి మట్టిని తవ్వి ఆ ప్రాంతాల్ని చెరువులుగా అభివృద్ధి చేస్తామని సీఎం వెల్లడించారు. రీజనల్ రింగ్ రోడ్డు వెంట 24 రేడియల్ రోడ్లు నిర్మిస్తామని రేవంత్ తెలిపారు. దానివల్ల ఏ ప్రాంతానికైనా అరగంటలో చేరుకోవచ్చని చెప్పారు. అన్ని జిల్లా ప్రధాన కేంద్రాలకు ఔటర్ రింగు రోడ్లు వేస్తామన్న రేవంత్ 2050 కల్లా గ్రీన్ తెలంగాణ తయారీకి ప్రణాళిక రూపొందిస్తామని ప్రకటించారు. గ్రేటర్ హైదరాబాద్ను 2 కార్పొరేషన్లుగా విభజించి 2 కమిషనరేట్లు ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. హెచ్ఎండిఏ సరిహద్దుల్ని ఆర్ఆర్ఆర్ వరకు పెంచుతామన్న రేవంత్ జీహెచ్ఎంసీ హద్దుల్ని ఓఆర్ఆర్ వరకు విస్తరిస్తామని ప్రకటించారు. హైదరాబాద్ పాతబస్తీలో 40% విద్యుత్ బిల్లులు వసూలు కావడం లేదన్న సీఎం దీన్ని సరిదిద్దడానికి అదానీ వాళ్లను పిలిచామని వెల్లడించారు. ఇక్కడి నుంచి 75% బిల్లు వసూలు చేసే బాధ్యతల్ని వారికి అప్పగిస్తున్నామని తెలిపారు. పాతబస్తీలో అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్లు వేసి మొత్తం వ్యవస్థను మార్చాలని కోరినట్లు వెల్లడించారు. మరోవైపు ఢిల్లీలో తెలంగాణ భవన్ను మహారాష్ట్ర సదన్లా నిర్మిస్తామని సీఎం చెప్పారు. 5.5 ఎకరాల్లో అధికారులు, ఎమ్మెల్యేలకు, 3.5 ఎకరాల్లో గవర్నర్, ముఖ్యమంత్రి, మంత్రులకు భవనాల్ని నిర్మిస్తామని వెల్లడించారు.